రోజు నీ పుట్టిన రోజు.
వస్తున్నారు ఆటో
మహేంద్ర కుమారుడు జస్వంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కొంతమంది పేదలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక నలభై మంది పేదలకు చికెన్ బిర్యానీ పెట్టి, అలాగే సమాజానికి కొంత సేవ చేయాలంటే మొక్కలు నాటితే మంచిది అనే ఉద్దేశంతో ఒక పది మొక్కలు వెంగళరావు నగర్లోని డివైడర్ నందు నాటించి సంయుక్త సేవా సంస్థ ద్వారా ఈ సేవలన్నీ ముందుకు తీసుకొని వచ్చి ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అబ్బాయి మన అబ్బాయి సుజాత కొడుకు.
వాకాటి మహేంద్ర గారు వాళ్ళ సుపుత్రుడు పుట్టినరోజు సందర్భంగా విదేశాల్లో ఉన్న మన భారతదేశం మీద అభిమానంతో ఆయన ఇక్కడ ప్రజలకు ఈరోజు పుట్టి ఆయన కొడుకు పుట్టినరోజు సందర్భంగా నలభై మందికి చికెన్ బిర్యానీ, అదేవిధంగా మన ప్రకృతి చేయాలనే ఉద్దేశంతో పది మొక్కలు నాటించి ఆయన మాతృభూమి మీద రుణాన్ని పెంచుకునే విధంగా చేస్తున్నాడు. వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు.
జన్మదిన సందర్భంగా వాకాటి జస్వంత్ రెడ్డి జన్మదిన సందర్భంగా సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం కానీ, అదేవిధంగా పేదవాళ్ళకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతైనా గొప్ప విషయం. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితంలో విశిష్టమైన రోజుని ఈ విధంగా సమాజ సేవకు ఉపయోగించుకోవాలని, ఉపయోగపడాలని, వాళ్ళ వాళ్ళ మంచి రోజులు కానీ, అదేవిధంగా తండ్రి గారు పరమ పదించినా లేకపోతే ఏదైనా వాళ్ళ జ్ఞాపకార్థం అయినా కానీ మంచి భోజనాలు పెట్టడం, పది మందికి పిలిచి భోజనాలు పెట్టడం, పది పేదవాళ్ళకి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచి విషయం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జస్వంత్ రెడ్డికి సంయుక్త సేవా సంస్థ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరియు వాళ్ళ తండ్రి గారు మహేందర్ రెడ్డి గారికి, వాకాటి మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి వాకాటి మహేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాశీస్సులు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని ఇలాంటి కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరుకుంటాము.
మహేంద్ర.